అన్నయ్య
అక్కింది.
అన్నయ్య అడిగిండా ఐస్ క్రీము?
అది అల్లింది.
నువ్వేం అడిగినావు మరి?
దాకిందండి.
నువ్వేం అడిగినావు?
కొన్ని ఆకినల్లింది.
అరే అన్నయ్య, నువ్వు ఐస్ క్రీమ్ అడిగినావా? అడగలేదట కదా.
అన్న బైక్ వచ్చింది. నేను అదేంటి?
అడిగిండా? వాడికి దెబ్బలు పడాలే. ఒక దిక్కు ఇషిగారుతా అంటే దగ్గొత్తా అంటే ఐస్ క్రీమ్ అడిగిండా?
అన్నయ్య.
అన్నయ్య అడగలేదా?
అలకాలి.
నువ్వు అడిగినవా?
నేను అలికి
నువ్వే అడిగినవా?
నేను అలికి నేను వచ్చింది.
ఆహా, నీకు వత్తలేదా మరి దగ్గు?
నాకు
వత్తలేదా?
వచ్చింది.
వస్తుంది కదా.
నేను అని నాకు తిన్నది పోయింది.
ఆ ఐస్ క్రీమ్ వద్దు తినద్దు అన్నవా?
తిన్నపోతే పోయింది. నేను పప్పు వచ్చింది. అసలు అడగడనే అడగడే.
సరేలే, అడగలేదటలే అన్నయ్య. ఈసారి అడిగితే దెబ్బలు కొడదాం అన్నయ్యని.
అన్నికెల్లా డబ్బులు కొందాము.
ఈసారి అడిగితే దెబ్బలు కొడదాం, సరేనా?
డబ్బులు కొట్టి తమ్ము కొట్టా.
దెబ్బలు కొడదాం ఈసారి అడిగితే.
ఇంకేపోతే నీకు పోయాలంట.
సరే, ఈసారి అడగద్దురా నువ్వు ఐస్ క్రీము, లేకపోతే దెబ్బలు పడతాయి. ఎవరు అడుగ ఎవరు ఐస్ క్రీమ్ ఎవరు ఐస్ క్రీమ్ అడుగుతారో వాళ్ళకి దెబ్బలు పడతాయి.
నేను అడుగుతాను, చెల్లి అడుగుతాను.